బావా ఎర్రగడ్డకు ఫోన్ చెయ్యి, మా చెల్లికి పిచ్చి పట్టినట్టుంది. నోరు మూస్తావా? అన్నయ్య నాకు ఏం పిచ్చి పట్టలేదు, నిన్ను ఎందుకో చూస్తుంటే నాకు భయంగా ఉంది మహా అని అర్చన అంటూ ఉంటుంది. చలపతి కూడా అంటూ ఉంటాడు, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి మహా అని చెప్తూ ఉంటారు. ఇక అర్చన అంటుండగా ఖచ్చితంగా అయితే నీ మెంటల్ కండిషన్ బాగాలేదు వదిన అని గిరి కూడా చెప్తూ ఉంటాడు. హాస్పిటల్కి వెళ్ళాలి అని అని అంటుంటారు. అందరూ ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని మహా అడుగుతూ ఉంటుంది. అందరూ కాదు పిన్ని, నీ ప్రవర్తన అలా ఉంది, నేను విద్యాదేవి టీచర్ని చూశాను, ఇందులో బంధించాను అని చెప్పేసి మహా అంటుండగా, మీరు విద్యాదేవి టీచర్ని బంధిస్తే ఇక్కడే ఉండాలి, మరి ఎక్కడ ఉందత్తా అని సీత అడుగుతూ ఉంటుంది. సిఐ సిఐ గారిని అనవసరంగా పిలిపించినట్టు అతన్ని వెధవం చేశాను అని అని అనుకుంటూ ఉంటుంది. పాపం ఆయన ఏదో చేద్దామని ఏకంగా అగ్గాన్ని కూడా తీశాడు. ఏంటి మహాలక్ష్మి గారు నాతోనే నాతోనే ఆడుకుంటున్నారా? లేదు సీఐ గారు, తనని నేను చూశానండి, ఇదంతా కాదండి, నేను డైరెక్ట్గా డైరెక్ట్గా ఇక జైలుకి వెళ్ళి చూస్తానని చెప్పి సీఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విద్యాదేవిని నిజంగా నేను చూశాను అని బయటకు వచ్చి చూసేసరికి నిజంగానే విద్యాదేవి కొంగు కప్పుకొని వెళ్తుండగా ఆగు అని విద్యాదేవి వెనకాల వెనకాలే వస్తుంది. అప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు కదా అని అంటూ ఉండగా నేను నిజంగానే వచ్చాను అని ఇక ఒకసారి సుమతి మాట విని షాక్ అయిపోతుంది మహాలక్ష్మి. ఎందుకు ఎందుకు నువ్వు నాతో దాగుడు మూతలాడుతున్నావు అని మహాలక్ష్మి అంటుండగా, నిన్ను పిచ్చిదాన్ని చేయడానికే అత్త అని సీత చెప్ సీత పిచ్చి పిచ్చాడడం పిచ్చిలాగా నాటకాలు ఆడడం అవన్నీ మీకే కాదు మాకు కూడా తెలుసు. నువ్వు మా రోజు ఆ రోజు రిసెప్షన్ జరిగిన రోజు నువ్వు ఇక నువ్వు చేసిన దానికి బదులుగా వడ్డీతో సహా ఇచ్చేశాను అని సీత అంటూ ఉంటుంది. నేను ఎవరిని ఉంచుకోనత్తయ్య, నీ వల్ల సీత చాలా బాధపడింది మహాలక్ష్మి. ఇక నీ ఇక సీత కోరిక ప్రకారమే నేను జైలు నుంచి బయ వెళ్ళి బయటకు వచ్చానని సుమతి అంటూ ఉంటుంది. నేను ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేసి చెప్తాను మీ సంగతి అని చెప్పేసి వెళ్తుండగా, ఆకండి అత్తయ్య మీరు వెళ్ళేలోపు అత్తమ్మ గురించి చెప్పేసరికి అత్తమ్మ అత్తమ్మేమో ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ అందరికీ చెప్పేసరికి నీకు పిచ్చి అని చెప్పి అందరూ అనుకుంటారు. ఏకంగా అంబులెన్సే వస్తుంది. ఇక నేను జైల్లో అయినా ఉండొచ్చు, కానీ మహాలక్ష్మి నువ్వు మాత్రం పిచ్చి ఆసుపత్రిలో ఉండలేవు అని సుమతి అంటుంది. సుమతి అలా చెప్పగానే సుమతి చావు చూడక ముందుకే నరకాన్ని అనుభవిస్తావు అని సుమతి అంటుండగా, ఇక మీ తప్పులన్నీ బయట పెట్టుకుని మా అత్తయ్యను నిర్దోషిని బయట పెట్టినప్పుడే ఇలా బయట పెట్టేంత వరకు నేను ఇలాగే వేధిస్తాం అత్తయ్య అని మహాలక్ష్మి సీతకు చెప్తూ ఉంటుంది. ఇక వెళ్ళొస్తానని చెప్పి విద్యాదేవి అదే సుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జస్ట్ ట్రయల్ మాత్రమే అత్తయ్య, ఇది ఇక అసలు సినిమా ముందు ముందు ఉంటుంది అని సీత ట్విస్టులు ఎదురు దెబ్బలు చాలా ఉంటాయి, అన్నిటికీ సిద్ధపడు సిద్ధపడు లోపలికి లోపలికి వచ్చేస్తుంది కదా. ఏంటి మహా ఫంక్షన్ పెట్టుకొని గెస్ట్లు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళడం ఏంటి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇదిగో ఈ సీత వల్ల వచ్చింది, ఇప్పటిదాకా విద్యాదేవి అని చెప్పి చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇప్పుడు నా వల్ల వచ్చిందని అంటున్నారా ఏంటత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. నీ సంగతి తర్వాత చూస్తానని మహాలక్ష్మి అంటుంటుంది. రండి కేక్ కట్ చేద్దాం చెప్పేసి గెస్టులను పిలుస్తూ ఉంటారు. మీ తిండి వద్దు ఏది వద్దు, అయినా గెస్టులను పిలిచి ఎంతసేపు వెయిట్ చేస్తారు, ఎంత ఎంతసేపు ఎంతసేపు అని మీరు మీరు మీ గొడవ పడడం తప్పితే డీసెంట్గా బిహేవ్ చేశారా మహాలక్ష్మి? అయితే మరి మరి నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ రన్నింగ్లో చేస్తూ ఉంటారు, చదువుకుని కోడల మీద ఇక ఇలా చేయడం అయితే మరీ ఫూలిష్గా ఉంది అని గెస్ట్లు అంటూ ఉంటారు. ఇంతసేపు మా టైంని వేస్ట్ చేశారు, పదండి అని అక్కడి నుంచి గెస్టులందరూ కూడా వెళ్ళిపోతారు. చలపతి అందరినీ రిక్వెస్ట్ చేస్తుండగా సారీ చెలాయ్ నా మాట వినకుండా అందరూ కూడా వెళ్ళిపోయారు, ఇంతసేపు వద్దు వద్దని చెప్పేసి అంటున్నా కూడా పిచ్చిగా బిహేవ్ చేశావు చేసిందని చెప్పేసి జన మహాని తిడుతూ ఉంటాడు. ఫూలిష్గా బిహేవ్ చేసావు పిన్ని, అందరి అందరి ముందు పరుగు పోయింది, ఈ ఫంక్షన్ చేయకుండా ఉంటే బాగుండేది, అందరి ముందర అందరి ముందర ఏంటి సెట్ అని చెప్పేసి గిరి కూడా అంటూ అసలు నీకు నిజంగానే పిచ్చి పట్టినట్టుంది, లేకుంటే ఇలా బిహేవ్ చేయవు, నేను ముందే చెప్పాను కదా, ఇక మహాలక్ష్మిని మహాలక్ష్మిని పిచ్చి ఆసుపత్రిలో చేర్పిద్దాం, లేకపోతే భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళుంటే బాగుండేదని చలపతి అంటూ ఉంటాడు. స్టాప్ it, మీ దృష్టిలో నేను ఫూలిష్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, కానీ కానీ నా నా కళ్ళ ముంగిట జరిగింది మాత్రం చెప్తే మీరు ఎవరు నమ్మరు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజం ఇక పనికిరాని ఈ సీత పొట్టకొట్టే పొట్టుకొస్తే అక్షరం రాని ఈ సీత ఈ సీత మాత్రము ఇక చీరలు రోడ్డు మీద అమ్ముకునే ఈరోజు నన్ను పిచ్చిదాన్ని చేసింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా అంటుండగా ఏంటి ఈ సీత ఈ సీత అని చెప్పేసి నన్ను వేలెత్తి తక్కువ చేసి చెప్తున్నారు, తక్కువ చేసి మాట్లాడుతున్నారు ఏంటి అని సీత కోపంగా అంటూ ఉంటుంది. ఏమన్నా పైనుంచి ఊడిపడ్డారా, నేను కూడా మీ గురించి చెప్పగలను, ఏంటి ఏంటి కూడా సరిగ్గా లేని, తిండి కూడా సరిగా లేని మహాలక్ష్మి, కట్టుకోవడానికి బట్టలు కూడా లేని మహాలక్ష్మి కూడా, చెప్పులు కూడా లేని ఈ మహాలక్ష్మి ఈ మహాలక్ష్మి సుమతి అత్తమ్మ దయతో ఈ ఇంట్లో అడుగుపెట్టిన ఈ మహాలక్ష్మి ఈ సీత ఈ సీత గొప్పది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏం దెబ్బ కొట్టినావు సీత, ఏం దెబ్బ కొట్టావు సీత అని మహాలక్ష్మి అహం మీద దెబ్బ కొట్టావు అని చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా కూడా అయినా నీకు నాకు పోలిక అని సీత, కానీ నాకు పెద్దగా చదువు లేకపోవచ్చు, కానీ పెద్దగా చదువు లేకపోవచ్చు, ఇంకా సంస్కారం బాగా ఉంది, నేను మీలాగా చెయ్యి చెయ్యి చాచి ఎవరిని అడుక్కోలేదు, దయా కృపతో నేను దయాకృపతో బతకలేదు, ఇక నా తెలివితోటితే నేను సొంతంగా చీరల వ్యాపారం చేస్తూ ఉన్నాను, బిజినెస్ని డెవలప్ చేసి డబ్బులు సంపాదిస్తున్నా అని సీత అంటూ ఉంటుంది. ఇక ఏంటి నీ బిజినెస్ అని మహా మహాలక్ష్మి వ్యాన్లో చెత్త చీరల్ని అమ్మడమా అని అంటూ ఉంటుంది. నీ బిజినెస్ నీ గొప్పలే, నా బిజినెస్ నాకు గొప్ప అని సీత, నా బిజినెస్కి నీ బిజినెస్కి అసలు పోలికేంటో, నేను కోట్లలో టర్నోవర్ చేస్తాను, నువ్వు పది జన్మలు ఎత్తినా కూడా పది జన్మలకి కూడా నువ్వు ఎత్తినా కూడా ఆ పని చేయలే చేయలేవు. నేను చేసే బిజినెస్ మీరు చేయలేరు. ఒక పది రోజులు ఒక పది రోజులు నా బిజినెస్ చేయండి. పది రోజుల్లో కాదు, వారంలో నేను దగ్గర ఉన్న స్టాక్ మొత్తం నీ దగ్గర ఉన్న స్టాక్ మొత్తం నేను అమ్మేస్తాను అని చెప్పి మహా అని ఇక అంటూ ఉంటుంది. అదే వారంలో నేను చేసే బిజినెస్ ఒక్క వారంలో ఒక్క వారంలో నువ్వు నువ్వు చేసి చూపించు, డెవలప్మెంట్ చేసి చూపించగలవా అని మహా సీతను అడుగుతుంది. వారంలో మిమ్మల్ని మిమ్మల్ని మించిన డెవలప్మెంట్ చేసి చూపిస్తానని సీత సవాల్ చేస్తుంది. మహాలక్ష్మి మహాలక్ష్మి అని చెప్పేసి ఇద్దరు కూడా ఇక ఛాలెంజ్ చేసుకుంటారు. అప్పుడు రామ్, ఏం మాట్లాడుతున్నావు సీత, ఆఫీసులో బిజినెస్ ఎలా చేయగలవు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఆవిడ నా చీరలు అమ్మలేంది, నేను బిజినెస్ చేయలేనా అని సీత అంటూ ఉంటుంది. చీరలు ఎలా అమ్ముతావు మహా, సెన్స్ ఉండి మాట్లాడుతున్నావా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఆఫ్టర్ ఆల్ శారీస్ ఏ కదా, అమ్మలేనా జన అని అంటూ ఉంటుంది సీత. ఇక మహాలక్ష్మి అలా చెప్తూ, కాదు సీత, ఈ సీతకు ఏది కష్టం కాదు మామ అని చెప్పి సీత అమ్మడం అసాధ్యం అని మహా అని అనవసరంగా ఓడిపోతావు మహా ఇక అని అర్చన గిరి అంటూ ఉంట ఉండలేదు. గెలిచి గెలిచి చూపిస్తాను, నేను కూడా గెలిచి చూపిస్తాను అని అంటూ ఉంటారు. ఇది సరైన పోటీ అని చలపతి చెప్తూ ఉంటాడు. ఈ పందెంలో నువ్వు ఓడిపోతావు, ఓడిపోయి ఓడిపోతే త్వరలో తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి. ఇక సీతకు మహా చెప్తూ ఉంటుంది, ఈ పందెంలో నేను గెలిస్తే నేను కనుక గెలిస్తే ఆ రోజును నేను అడిగింది మీరు చెయ్యాలి అని సీత మహాకు చెప్తూ ఉంటుంది. రెడీ అంటూ అంటూ ఉండగా, ఆగు సీత, ఆవేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకు అని చెప్పేసి అంటూ ఉంటాడు జన. ఇక ఈ ఛాలెంజ్ విత్డ్రా అండి అని చెప్పేసి జనార్దన్ అంటూ అంటుండగా, లేదు జన అని మహా అంటుంది. ఇందాక వచ్చే వచ్చాక నేను కూడా వెనక్కి తగ్గేది లేదు, ఓడిపోతే నువ్వు వెళ్తావు సీత, నేను ఓడిపోను మామ, గెలుస్తాను అని చెప్పేసి సీత కూడా అంటూ ఉంటుంది. గెలిచింది నాకు కావాల్సి గెలిచేది నాకు కావాల్సింది, నేను అడుగుతాను, ఇక గెలుస్తావో నువ్వు వెళ్ళడానికి రెడీగా ఉండు సీత అని మహా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అద్దిరిపోయింది బొమ్మ అని చలపతి అన్ అంటూ ఉంటాడు. ఈలోపు సుశీల గారు సుమతికి హెల్ప్ చేస్తారు హెల్ప్ చేస్తారు చాలా thanks అని చెప్పి సుమతి సుశీలకు thanks చెప్తూ ఉంటుంది. అయినా మీరు పది మందికి ఉపయోగపడే వాళ్ళు హెల్ప్ చేసినంత తప్పేం లేదు, అయినా కొంతమందికి బుద్ధి చెప్పడానికి వెళ్ళాను. ఇక నా మేనకోడలు సీత నన్ను బయటకు తీసుకెళ్ళే ఉంది. సరే మేడం, అంతదాకా మీతో నేను ఏమాత్రం ఇక హెల్ప్ చేస్తూనే ఉంటాను అని చెప్పి ఈ విధంగా సుశీల అంటూ ఉంటుంది. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను సుశీల గారు అని సుమతి అంటుంది. ఇక ఇంకోవైపు రామ్ మాత్రం సీత ఛాలెంజ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మామ అని సీత పిలుస్తూ ఉంటుంది. దైవంతో అలాంటి ఛాలెంజ్ చేశావు అంటే నన్ను వదులుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. సీత పరిస్థితి రాదు మామ, విడిపోయే ఛాన్సే లేదు, ఇదే కాదు పందెంలో ఓడిపోతే మా పిన్ని దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది అని రామ్ చెప్తూ ఉంటాడు.
అని సీరియస్గా తీసుకోబట్టే ఛాలెంజ్ చేశాను, కానీ ఈ ఛాలెంజ్లో నువ్వు గెలుస్తావని నమ్మకం లేదు సీత అని రామ్ కూడా చెప్తూ ఉంటాడు. ఈరోజు నువ్వు డ్యాన్స్లో గెలిచావు, ఆ రోజు కూడా గెలుస్తావని అనుకుంటున్నావా? అవును, అప్పుడు ధైర్యంతో గెలిచాను, ఇప్పుడు ఇప్పుడు కూడా అదే ధైర్యంతో గెలుస్తాను మామ అని సీత అంటూ ఉంటుంది. ఆ పోటీ వేరు, ఈ పోటీ వేరు. ఇక బిజినెస్ కోసం అసలు నీకు ఏం తెలుసు, ఇక డ్యాన్స్ కోసం నాకేం తెలుసు మామ అని చెప్ అని సీత అంటుంటుంది. ఎవరో నేర్పేది కాదు సీత, నీ తొంట సొంత టాలెంట్తో గెలవాలి, ఇక ఛాలెంజ్ చేసి ఖచ్చితంగా చూపిస్తాను అని అన్ని టైంలో నీ వైపు ఉండవు సీత అని రామ్ రామ్ చెప్తూ ఉంటాడు. సంకల్పమే నాకు బలం మామ, ఆ సంకల్పంతోనే నేను గెలుస్తాను. ఇక నీకు గెలిచే అంత గెలిస్తే అంత భయం లేదు, కానీ నాకు మాత్రం భయంగా ఉంది సీత అని రామ్ ఛాన్స్ వస్తే విడిపోం మామ. ఆ.